అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే కలకత్తాలోని ఆర్జీకర్ ప్రభుత్వ వైద్య కళాశాల మెడికో విద్యార్థి అత్యాచార సంఘటన దేశవ్యాప్తంగా సంచలనమైంది. శుక్రవారం అర్ధరాత్రి వరకు విధులు నిర్వహించి విశ్రాంతి తీసుకుందామని సెమినార్ హాల్కి వచ్చిన యువతి ఉదయానికే అర్ధనగ్న దేహంతో శవమై కనిపించింది. ఆమెపై దారుణంగా అత్యాచారం జరిగిందని, శరీరంపై ప్రైవేట్ భాగాలపై తీవ్ర గాయాలై రక్తస్రావం జరిగినట్లు పోస్టుమార్టం ద్వారా వెల్లడైంది. ఈ ఘటనలో నిందితుడు ఒక్కడే కాదని, ఇది గ్యాంగ్ రేప్ అని, ఈ నేరంలో కళాశాల ప్రిన్సిపల్ హస్తం ఉందని, principal drugs mafia, sex racket నడుపుతున్న విషయం ఆ అమ్మాయికి తెలిసి బయట పెడతానన్నందుకే గత 2 నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందనే విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ ఘటనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వైద్య విద్యార్థులు, వైద్యులు విధులను బహిష్కరించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు జరిగిన దాఖలు ఉన్నప్పటికీ జాతీయ స్థాయిలో వైద్య విద్యార్థులు, వైద్యులు, వైద్య సిబ్బంది ఒక్క తాటిపైకి వచ్చి విధులను బహిష్కరించి నిరసన ప్రదర్శనలకు దిగటం ఇటీవల కాలంలో ఇదే ప్రథమం. విధి నిర్వహణలో ఉన్న వైద్యురాలిపై అమానుష అత్యాచారం జరిగిన తీరు రోజు రోజుకి వెలుగులోకి వస్తున్న విషయాల దృష్ట్యా ఈ ఉదంతం దేశమంతటిని కదిలించింది. సమగ్ర దర్యాప్తు జరిపించి నిందితులను కఠినంగా శిక్షించడంతో పాటు ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి రక్షణ కల్పించేలా పటిష్టమైన చట్టాలను రూపకల్పన చేయాలని, ప్రధానంగా 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్టును అమలు చేయాలని వైద్య విద్యార్థులు, వైద్యులు కోరుతున్నారు. 50 ఏళ్ల క్రితం ముంబైలోని కేఈఎం ఆసుపత్రిలో అరుణ షాన్బాగ్ అనే నర్సుపై అదే ఆసుపత్రిలో పనిచేసే వార్డ్ బాయ్ అత్యాచారం చేసి ఆమె కోమాలోకి వెళ్లిపోయి 42 ఏళ్ల పాటు అదే స్థితిలో ఉండి కన్నుమూసింది. అలా ఎవరికి జరగకూడదనే ప్రముఖ వైద్యులు, విద్యార్థులు, నర్సింగ్ స్టాఫ్లు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీని చేపట్టడం జరిగింది. We want justice అని ప్రముఖ డాక్టర్లు, కాబోయే జూనియర్ డాక్టర్లు, విద్యార్థులు, నర్సింగ్ స్టాఫ్స్ ప్రతి ఒక్క హాస్పిటల్ తరపు నుంచి వచ్చి ర్యాలీ చేయడం జరిగింది. న్యాయం కోసం పోరాడి న్యాయం చేసేలా, నిందితులను శిక్షించేలాగా we want justice అని న్యాయం కోసం ర్యాలీని చేపట్టడం జరిగింది.
Save the We want justice! We want justice! We want justice! Save the We want justice! Justice! Justice!